రాత్రి రాణిగా పిలవబడే బ్రహ్మ కమలం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. బ్రహ్మ కమలము అనగా శ్రీ మహావిష్ణువు నాభి నుండి ఉద్భవించిన కమల పుష్పము. దీని నుండి బ్రహ్మదేవుడు ఉద్భవించాడు. బ్రహ్మ ఉద్భవించినదే బ్రహ్మకమలము. ఈ బ్రహ్మకమలము ఒక చిత్రమైన పుష్పం. ఈ పుష్పములతో భగవంతుని పూజించిన ఐహికాముష్మిక ఫలములన్నీ లభ్యమవుతాయని పెద్దల వాక్కు. లక్ష్మి, సరస్వతీ మాతలు ఆసీనులయ్యేది ఈ బ్రహ్మకమలము మీదే. దేవతలు సాధారణ కమలాల మీద ఆసీనులు కారు. దేవలోకాల్లోని బ్రహ్మ కమలాలకు ప్రతీకగా ఈ భూమి మీద హిమాలయాల్లో ఈ బ్రహ్మకమలాలు ఉంటున్నాయి. సుమారు 12,000 అడుగుల ఎత్తులో ఉన్న హిమాలయాల్లో సంవత్సరానికి ఒకే ఒక్కమారు ఈ బ్రహ్మకమలం పూస్తుంది. ఈ బ్రహ్మకమలం రాత్రి సమయంలోనే వికసిస్తుంది. ఇది వికసించేప్పుడు చాలా మంచి వాసన వస్తుంది. హిమాలయాల్లో సాధకులు, ఋషులు, మహాత్ములు ఈ బ్రహ్మకమలం వికసించటాన్ని చూడను ఎంతో ముందుగా అక్కడికి చేరుకుంటారు. అత్యంత అద్భుతమైన ఈ కమలం వికసించటాన్ని చూడటానికి రోజుల తరబడి, నెలల తరబడి అక్కడ ఉండి నిరీక్షిస్తారు. చాలా చిత్రంగా ఉంది కదూ. శరదృతువు నుండి వసంత ఋతువు వరకు ఈ మొక్క హిమాలయాల్లోని మంచులో కూరుకుపోయి ఉంటుంది. హిమం గడ్డకట్టి ఉంటుంది కదా. చైత్ర మాసం అనగా ఇంచుమించు వేసవి ప్రారంభం కాగానే మంచు కాస్త కాస్త ద్రవీభవిస్తుండగా ఈ మొక్క బయటికి వచ్చి శక్తిని కూడగట్టుకుని పెరుగుతూ శ్రావణ శుద్ధ పూర్ణిమ అర్ధరాత్రిన పూర్తిగా వికసిస్తుంది. సాధకులు, మహారుషులు, సిద్ధ పురుషులైన మహానుభావులు మాత్రమే దీన్ని దర్శించగలరు. వారి కోసం మాత్రమే హిమాలయల్లో ఈ అద్భుతమైన బ్రహ్మ కమలం ఇప్పటికీ పుష్పిస్తుంటుంది. ఈ కమల వీక్షణంతో సమస్త పాపములు నశిస్తాయి. ఈ కమలం సూర్యోదయానికి ముందే తిరిగి ముకుళిస్తుంది. కేవలం పూర్ణిమ రోజున అర్ధరాత్రి వికసించి ఉదయానికల్లా ముడుచుకుపోవడం నిజంగా చిత్రమే. చూడ్డానికి అందంగా ఉండే ఈ పువ్వు ఆధ్యాత్మికతకు, స్వచ్ఛతకు ప్రతీక. పురాణ రహస్యాలతో కూడిన ఈ సొగసైన పుష్పం శతాబ్దాలుగా మానవుల ఊహల్లో కొనసాగింది. కొంతకాలంగా చాలామంది ఇళ్లలోనూ బ్రహ్మకమలం మొక్కలను పెంచుతున్నారు. బ్రహ్మకమలం మతపరమైన, పౌరాణిక ప్రాముఖ్యత తెలుసుకుందాం. బ్రహ్మకమలం పౌరాణిక ప్రాముఖ్యత. హిందూ పురాణాల ప్రకారం బ్రహ్మకమలం ఒక ఖగోళ పుష్పం. ఇది సంవత్సరంలో ఒక రాత్రి మాత్రమే వికసిస్తుంది. హిందూ గ్రంథాల ప్రకారం బ్రహ్మ విష్ణువు నాభి నుంచి ఉద్భవించిన కమలం నుండి జన్మించాడు. అందుకే ఈ కమలాన్ని బ్రహ్మ కమలం అని పిలుస్తారు. ఈ పుష్పాన్ని విశ్వానికి సృష్టికర్తగా పరిగణించే బ్రహ్మ దైవిక జననానికి సాక్షిగా పేర్కొంటారు. శుభాలను కలిగించే పుష్పం. ఈ పువ్వు సంవత్సరంలో ఒక రాత్రి మాత్రమే వికసిస్తుంది, ఉదయానికి వాడిపోతుంది. ఈ పుష్పం ఔషధ లక్షణాలను కూడా కలిగి ఉంది. ప్రకృతి వైద్యాన్ని అభ్యసించే, విశ్వసించే వారు బ్రహ్మ కమలాన్ని పూజిస్తారు. మరొక ఆసక్తికరమైన విశ్వాసం ఏమిటంటే, బ్రహ్మ కమలం వికసించినప్పుడు ఎవరైతే తమ మనసులోని కోరికలు ఆ పుష్పానికి చెబుతారో వారి కోరికలన్నీ నెరవేరుతాయని నమ్ముతారు. బ్రహ్మ కమలానికి సంబంధించిన కథలు. హిందూ సంస్కృతిలో త్రిమూర్తులుగా పూజలందుకునే ముగ్గురిలో ఒకరైన బ్రహ్మ ఈ బ్రహ్మ కమలం మొక్కను సృష్టించాడని భావిస్తారు. కొన్ని కథల ప్రకారం బ్రహ్మదేవుడు ఒకసారి నిద్రలోకి జారుకుని తామర పువ్వుపై తపస్సు చేశాడు.
తర్వాత నిద్రలేచి చూసేసరికి కమలంగా మారిపోయాడు. అప్పుడు ఆ పుష్పానికి బ్రహ్మకమలం అని పేరు వచ్చింది. విశ్వాన్ని సృష్టించడానికి బ్రహ్మ తామర పువ్వును ఉపయోగించాడని చెబుతారు. ఒక రాక్షసుడు తన భార్యను చంపిన తర్వాత విష్ణువు తన భార్య లక్ష్మిని తిరిగి బ్రతికించడానికి ఈ పువ్వును ఉపయోగించాడని మరొక కథనం. ఈ విధంగా మనకు బ్రహ్మ కమలానికి సంబంధించిన అనేక నమ్మకాలు, కథలు ఉన్నాయి.